ఈ ఎన్నికల్లో బూతుల్లో కావచ్చు ఎన్నికల రోజు కావచ్చు చాలా వరకు దాడులు చేయడం జరిగింది ఎక్కడ పడితే దాడులు చేస్తున్నారు వాళ్ళ ఓటమిని వాళ్ళు ఉదయాన్నే అంగీకరించారు ఎప్పుడైతే వాళ్ళు ఓటమి అంచుల్లో ఉన్నారో వాళ్ళకి దాడులు చేసే తప్ప వేరే మార్గం లేదు ఇది మన ప్రజాస్వామ్యంలో ఉన్నావు గెలుపు ఓటమి సహజమే ఏదైనా కూడా అయినా కూడా వాళ్ళు ఇచ్చలు విడిగా దాడి చేయడం మా కార్యకర్తలు మా నాయకుల పైన దాడి చేయడం భయం భాంధర్ చేయడం ఎక్కడైనా కానీ ఈ విధంగా చేయడం దాంతోపాటు ఈ రోజు జరిగిన కొత్తూరు కట్టడం కూడా చాలా దురదృష్టకరం వాళ్ళ హాస్పిటల్లో దూరం కూడా తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు మహిళలు ఉన్న చూడుకుంటా కూడా వాళ్ళ పైన హాస్పిటల్ ఉండే వాళ్ళ పైన కూడా దాడి చేయడం చాలా దురదృష్టకరం మన ఇక్కడ అందుబాటులో ఉన్న పోలీసు అధికారులు అయితేనేవి డిఎస్పీ అయితేనేమి అందరూ కూడా తెలుసు దాడి జరిగిందని ఇంతవరకు కూడా తగిన పోలీస్ వ్యవస్థ వాళ్ళపైన చర్య తీసుకోవడం తీసుకోకపోవడం కూడా చాలా దురదృష్టకరం ఏకపక్షంగా కూడా పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తుంది ఇది చాలా ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా పయనిస్తుంది ఇది మంచిది కాదు వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఏంటనే ఉంది మేము కూడా పోలీస్ వ్యవస్థను గౌరవించాల్సిన గౌరవిస్తూనే ఉన్నాం కానీ వాళ్ళ గౌరవాన్ని కాదని వాళ్ళ కూడా బద్దంగా వ్యవహరించట్లేదు ఇది చాలా దురదృష్టకరం ఇది ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా మేము మా నాయకులకి పార్టీ పార్టీ కార్యకర్తలకి అండగా ఉంటాం ఏ విధమైన సపోర్ట్ కావాలని కూడా వాళ్ళకి అండగా ఉండి ప్రజాస్వామ్యబద్దంగా ఎన్నుకుంటాం వాళ్ళకి మైనో మైనో మనోధైర్యంగా కూడా మేము నిలబెడతాం ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మేము సపోర్ట్ చేస్తాం మా పోలీస్ వ్యవస్థను కూడా ఎన్నికల నియమాల్లో ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఏమి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం కానీ ఇది ఇలాగే కొనసాగితే మాత్రం చాలా దురదృష్టకరం ఇప్పుడే ఒక గ్రామం నుంచి ఒక కార్యకర్తలు చెప్తున్నారు గ్రామంలో కట్టలు పెట్టుకొని తిరుగుతున్నారు మేము ఎలా వెళ్ళాలి మా గ్రామానికి అని చెప్తున్నారు మేము చెప్తున్నాం మా ధైర్యం మేము మేమున్నాం మీకు మేము అండగా ఉంటామని చెప్పాం ఏదైనా కానీ మనం అండగా ఉంటే అంటే ప్రజాసభ్యంగా పోగలుగుతాం తప్ప మనం కూడా ముఖంగా పోలేము కానీ మేము ఖచ్చితంగా తీటుగా ఎదుర్కొని మా కార్యకర్తలకు అండగా ఉంటామని తెలియజేయడం కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా మా నాయకుల కార్యకర్తలకి సమన్వయం పాటించండి అవకాశం ఉన్న చోట ప్రశాంతంగా ఉండండి ఏదైనా మీ చెయ్యి దాటిపోయేటట్టు మేము మీ దగ్గరకు ఉంటాం మీ దగ్గరలోనే ఉంటాం మీరు ఇబ్బంది ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఇన్ని రోజులు మీరు కష్టపడ్డారు మీరు అసలు మీ కుటుంబాలను కూడా వదిలేసి పార్టీ కోసం శ్రమించారు ఎవరు మన పార్టీ మనకు మించాం ఇంకొకరు పార్టీ ఇంకొకరికి మించాం అంతేగాని మేమింతవరకు కూడా ఏ ఒక్క కార్యకర్త మీద కూడా దాడి చేయడం జరగలేదు వాళ్ళే దాడి చేసి ఈ రోజు మన హాస్పిటల్లో మా వాళ్ళ మీద దాడి చేసినట్టు చెప్పడం అన్ని కూడా వీడియో ఫుటేజ్లు ఉంటాయి హాస్పిటల్లో అవన్నీ కూడా పోలీసు వాళ్ళు పరిశీలించవచ్చు తగిన చర్యలు తగిన చర్యలు తీసుకుంటా ఎస్పీ గారు కూడా మేము విన్నపిస్తాం ఎందుకంటే నిన్న దాకా ఎన్నికల్లో వాళ్ళు కూడా బిజీగా ఉండడం వాళ్ళకు కూడా అందుబాటులో పోలీస్ వ్యవస్థ లేకపోవడం కాబట్టి ఏదో జరిగిపోయింది అనుకున్నాం కానీ ఇప్పటి నుండి ఈ చర్యలు వాళ్ళు అడికట్టాలని ఆశిస్తున్నాం నిన్న ఏదైతే పోలింగ్ బూత్ లో కూడా మీరు అందరూ కూడా చూశారు ఒక పోలింగ్ బూత్ కి అది కూడా ఒక్కరినే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చారు అది కూడా మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదు వాళ్ళకి తెలుగు ఇది చాలా భయంకరంగా అందరిని కూడా ఇబ్బంది పెట్టింది ఆడవాళ్ళు నిజంగా మహిళలు చాలా ఇబ్బంది పడ్డారు రాత్రి రెండు గంటలు మూడు గంటల దాకా కూడా పోలింగ్ జరిగిందంటే మీరు ఒకసారి అర్థం చేసు వాళ్ళని క్యూలో నిలబెట్టడానికి కూడా ఎవరు సాహసం చేయలేదు ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల సమాప్తం ముందు ఎన్నికల్లో పాల్గొనంటే అత్యధిక పర్సంటేజ్ అంటే మన రాష్ట్రంలోనే మన కళ్యాణ దుర్గం నియోజకవర్గం అత్యంత పర్సంటేజ్ పోలైన నియోజకవర్గంగా ఉంది అంటే ప్రజలు చాలా చైతన్యంగా చాలా ఉత్సాహంగా ఓట్లు వేయడం జరిగింది వాళ్ళందరూ కూడా మన అభివృద్ధిని కోరుకుంటున్నారు మన ప్రాంత అభివృద్ధి కావాలని ప్రతి ఒక్క ముఖ్యంగా యువతీ యువకులు కూడా దండోపతండాలుగా ఎక్కడ దేశ విదేశాల నుంచి గానీ రకరకాల ప్రాంతాల నుంచి కానీ వచ్చి ఓట్లు వేయడం జరిగింది నిజంగా వాళ్ళందరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం వాళ్ళు కూడా తాపత్రయ పడుతున్నారు అలాగే చాలా మంది పెద్దవాళ్ళు చాలా మంది రైతులు వాళ్ళు కూడా ఈ అభివృద్ధి కావాలనుకునే క్రమంలోనే ఇంత పోలింగ్ జరగడానికి నాంది నాకు తెలిసి ఇంతవరకు కూడా ఇప్పుడు కళ్యాణదుర్గ ప్రాంతంలో ఇంత పర్సెంటేజ్ ఆఫ్ పోలింగ్ కాలేదు ఏది ఏమైనా కూడా మనం అందరం కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన సమయం దగ్గరలో ఉంది జూన్ నాలుగో తారీఖు దీనికి సంబంధించి ఎన్నికకు సంబంధించి రిజల్ట్ కూడా రాబోతుంది మనం విజయంగా ఢంగార కానీ ప్రజలు అందరూ కూడా ఈ మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హాబీలన్నీ కూడా నెరవేర్చడానికి ఖచ్చితంగా మనం గెలిచిన తర్వాత కృషి చేస్తానని మనం ముఖ్యంగా వాళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు బైరవ దీప ప్రాజెక్ట్ సంబంధించి నూట పద్నాలుగు చెరువులు నీళ్ళు అడుగుతున్నారు అలాగే రోడ్లు ఏవైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి రోడ్లు అడుగుతున్నారు మన కళ్యాణులు పట్టణానికి అభివృద్ధి కావాలని అడుగుతున్నారు యువతి యువకులకు ఉపాధి కావాలని అడుగుతున్నారు మనం సూపర్ సిక్స్ పథకాలతో పాటి మనం కూడా ఒక మేనిఫెస్టో ఈ ప్రాంతానికి సంబంధించి ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి ప్రజల ముందు పెట్టాము దాన్ని కూడా నెరవేరుస్తాం ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం అని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి ఖచ్చితంగా ఏదైతే ఉన్నాయో దాంట్లో అనుగుణంగానే మనం కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి సార్తో మాట్లాడి మన ప్రాంతానికి కావాల్సిన నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ప్రజల పక్షాన్ని ఎప్పుడు కూడా ఉంటానని నేను తెలియజేస్తున్నాను అలాగే ముఖ్యంగా మా పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళకి చాలా అద్భుతంగా కష్టపడ్డారు ఎందుకంటే ఈ ప్రాంతంలో ముందు రకరకాలుగా ఉంటాయి మీ అందరికీ తెలుసు కానీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు అనే గ్రూప్ కింద రావడం తెలుగుదేశం పార్టీ గ్రూప్ కిందకి రావడం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడం కుల మతాలకు అతీతంగా ఏదానికి కూడా అవకాశం ఇవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేసి మన పార్టీ కార్యకర్తలందరూ ఉత్సాహపరచడం ఎప్పుడైతే కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారో ప్రజలు కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి ఓట్లు వేయడం జరిగింది దీనికి నిజంగా మనం అందరూ కూడా వాళ్ళని వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎంత కష్టం ఎంత కష్టాన్నైనా కూడా వాళ్ళు జీర్ణించుకొని వాళ్ళ పనులన్నీ వదిలేసి గత రెండు మూడు నెలల నుంచి పార్టీ కోసమే శ్రమిస్తూ పార్టీని గెలుపు కోసం కృషి చేసినారు గెలుపు బాటలో నడిపించారు మనం గెలిపిస్తామనే ధీమా అందరిలో ఉంది గెలిపించబోతున్నారని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు అది నిజంగా చాలా సంతోషకరమైన విషయం వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఎందుకంటే పార్టీకి నాయకులు కార్యకర్తలు ఉంటే తప్ప ఏ నీ నాకు ఇప్పుడే తెలిసింది ఎక్కడ పోయినా కూడా పార్టీ కార్యకర్తలు నాయకులు ఉంటేనే మనం ఇన్ని బూతుల్లో కానీ బయట కానీ ఇన్ని రకాల మనం పార్టీ గెలుపుకోవాలి అవసరం చాలా కష్టపడ్డారు వాళ్ళని ఎప్పుడు కూడా ఒక ఏదో మనం వాళ్ళని ఏదో వాడుకొని వదిలేసే రకం కాదు ఖచ్చితంగా వాళ్ళని కూడా పార్టీలో రాబోయే గవర్నమెంట్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళందరినీ కూడా భాగోస్వాములు చేసుకుంటాం వాళ్ళందరూ కూడా తగిన గుర్తింపు వచ్చేదట్టు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం ప్రజలంతా స్పందించి ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ లో పాల్గొనడం జరిగింది ఖచ్చితంగా రాబోయే జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ లో మేము అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం నూట ఇరవై నూట ముప్పై స్థానాలని సర్వేలు చెప్తున్నాయి మేము ఇంకా కూడా ఎక్కువ వస్తాయని చెప్తున్నాం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆరు ఏడు తారీఖుల్లో ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేయబోతున్నారు మన ఎవరు ఈ రకంగా అరాచకాలు చేసిన వాళ్ళందరిపైన కూడా ఏదో ఏ విధంగా చేశారనే దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు తక్కువ సమయంలో చర్యలు తీసుకుంటారని ఆశిస్తుంది